తుని పట్టణంలోని సీఎంఆర్ సెంటర్ వద్ద డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా బ్లాక్ కావడంతో స్థానిక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ యనమల దివ్య దృష్టికి తీసుకువెళ్లారు. ఆదివారం సడన్గా ప్రాంతాన్ని ఆమె సందర్శించారు. డ్రైనేజ్ పరిశీలించిన అనంతరం ఆమె అక్కడి పరిస్థితులపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. డ్రైనేజీ నుంచి చెత్త, సిల్ట్ వెంటనే తొలగించాలని కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. ఆమె వెంట మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, తాత్కాలిక చైర్పర్సన్ రూపాదేవి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన తుని టౌన్లో చాలా రెగ్యులర్గా వచ్చే కంప్లైంట్ ఏంటంటే, ఈ మెయిన్ డ్రైన్ ఏదైతే వార్డ్ వన్ నుంచి వార్డ్ టెన్ డ్రైన్ అయితే ఉందో అది ఫ్రీగా ఫ్లో అవ్వట్లేదు. ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర మెయిన్ రోడ్ మీద చాలా డ్రైన్ జామ్ అవుతుందని చాలా కంప్లైంట్స్ వస్తే నేను ఇవాళ సడన్ ఇన్స్పెక్షన్ మీద ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చి చూస్తే ఈ సిల్ట్ తీయలేని పరిస్థితి ఉంది. ఇక్కడ నిజంగానే ప్రజలు ఏదైతే చెప్పారో ఇక్కడ డీసిల్టేషన్ బాగోలేదు అని చెప్పేసి, నిజంగానే చూస్తే తెలుస్తుంది. చాలా రోజులు బట్టి సిల్టేషన్ స్టా ఇది డ్రైనేజ్ అనేది స్టాక్ అయిపోయి ఉంది ఇక్కడ అంతా వేస్ట్ మెటీరియల్ అంతా కూడా. అయితే నేను ఇప్పుడు ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పాను, రోజు ఈ మే నెల మొత్తం రోజు డీసిల్టేషన్ చేసుకొని అక్కడ ఒక మెష్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని ఫ్రీ ఫ్లో ఉండే విధంగా చూడాలని చెప్పేసి నేను ఆల్రెడీ మన మున్సిపల్ కమిషనర్ గారికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మే నెలలో రోజు తీయాలి, మాన్యువల్గా కాదు మెషిన్ తోటి తీయాలని మరీ స్ట్రెస్ చేసి మరీ చెప్పాను. అలాగే ఈ డ్రైన్ డైవర్ట్ చేశారు ఒక పది సంవత్సరాల కిందట అన్న విషయం నాకు తెలిసింది ఇవాళ. ఇది ఎందుకు డైవర్ట్ చేశారు, దీ దీనికి ఒక విజిలెన్స్ కూడా నేను వేయాలనుకుంటున్నాను. అసలు ఎందుకు డైవర్ట్ చేయడం చేయాల్సి వచ్చింది, అప్పుడు ప్లానింగ్ వాళ్ళు ఎందుకు ఇచ్చారు, ఆ పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఆ డైవర్షన్ కనుక లేకపోయింటే చాలా ఫ్రీగా వెళ్ళిపోయేది డ్రైన్ కూడా. ఎందుకు చేయాల్సి వచ్చింది అది అనేది దాని మీద కూడా ఒక విజిలెన్స్ ఏర్పా విజిలెన్స్ కమిటీ కానీ వేద్దాం అనుకుని చూస్తున్నాను. ఈ ఇది ఎలా అయినా ఇది నా మెయిన్ ప్రయారిటీ తుని టౌన్కి వచ్చేసి ఈ డ్రైన్ ఎలా అయినా నేను ఫ్రీ ఫ్లో చేయాలనేదే నా ప్రధానమైన ప్రయారిటీ ఈ తుని టౌన్కి వచ్చేసి. అలానే నేను ఎంత సీరియస్గా ఉన్నానో మున్సిపల్ కమిషనర్ గారు కూడా అంతే సీరియస్గా ఉండాలని నేను కూడా వారిని కోరుతున్నాను. ఇవాళ నుంచి మీకు ఈ డ్రైన్ మీద ఇంప్రూవ్మెంట్ అనేది మీకు తప్పకుండా కనపడుతుంది. Thank you.
Madam గారు అయ్యాయి. దానివల్ల కూడా ఈ వర్షాకాలంలో ముంపు బారిన ప్రజలు పడుతున్నారు. ఇటువైపు పది వార్డులు కానివ్వండి, ఈ సైడ్లో టౌన్లో కానివ్వండి, తరచూ ఆ, వర్షాకాలంలో ముంపు బారిన పడుతున్నారు. డ్రైనేజ్ ఆ వ్యవస్థలో కూడా లోపాలు ఉన్నాయండి. ఆ, గతంలో పాలకులు కానివ్వండి, గతంలో కూడా ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేస్తారని కూడా హామీ ఇచ్చారు. అది కూడా అడగలేదు, జరగలేదండి. దాని మీద ఎటువంటి చర్యలు?
ఇప్పుడు గతం నాయకులు చేసిన తప్పులన్నీ అవి ఈ రోజు ఇవాళ మన మీద పడుతున్నాయి. వాటిని అన్నిటికీ రెక్టిఫై చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ముందు ముందు ప్రధానంగా ఈ డ్రైన్ సమస్య కాబట్టి దీని మీద నేను ఎక్కువగా ఫోకస్ చేయదలుచుకున్నాను. ఇది మెయిన్ డ్రైన్ అయింది కాబట్టి. శానిటేషన్ అది కూడా నా నా దా- దృష్టికి వచ్చింది. శానిటేషన్ కూడా సరిగ్గా జ- జరగట్లేదని. అది కూడా ఇక్కడ నుంచి మీరు ఇప్పటి నుంచి మార్పు చూస్తారు. నేను ఆల్రెడీ స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను వాళ్ళందరికీ కూడా. ఇప్పటి నుంచి మీరు అన్ని డిపార్ట్మెంట్స్ లో కూడా మెరుగు తప్పకుండా చూస్తారు మీరు అందరు కూడా.